హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. ఏంటి చాకొట్టుకుని వచ్చారని అనుకుంటున్నారా? పండగకైతే ఊరెళ్ళాను. అలా ఇంట్లో మొబైల్ చూస్తుండగా అమ్మ అన్నది, చల్ల చూస్తుంది చాలు తోటకెళ్ళి ఆకులు కొయ్యి అన్నది. అందుకే ఆకులు కొయ్యడానికైతే వచ్చాను. రండి ఫ్రెండ్స్, ఆకులు కోద్దాం. 60 ఆకులు కొయ్యాలి, టార్గెట్ 60 ఆకులు. 60 ఆకులకి నా వంతుగా 2 ఆకులు అయితే నేను కట్ చేశాను. మిగతా వాళ్ళు అయితే మా వాళ్ళు అయితే కట్ చేస్తున్నారు. మా వాళ్ళు చూడండి అక్కడ ఏం చేస్తున్నారు. ఆకులు కొయ్యడం అంతే, చెట్లు కట్ చేస్తున్నారు. చుట్టూ తోటే, పక్కన అడవి కూడా ఉంది. మా వాళ్ళు చూడండి అక్కడ ఒక ఆకుని 3 కట్ చేద్దామని, ఇంకొకరు ఏమో 6 కట్ చేద్దామని అలా టైం వేస్ట్ అయితే చేస్తున్నారు.
ఒకసారి ఉండు. ఇక్కడైతే ఎంత బాగా
మా వాడు చూడండి ఆకైతే ఎలా కట్ చేస్తాడు. పెద్ద సాహసమే ఇది, ఎంతవరకు ఎవరు ఎలా చేయలేదు. ఆకైతే కట్ చేసాడు.
చూస్తున్నాను.
అన్ని చెట్ల కంటే చాలా పెద్ద అయితే ఆకు ఇది.
6 ఆకులు అవ్వలేదు, 60 ఆకులు ఎప్పుడు కోసారు?
ఈ ఒక్క ఆకు 60 మొక్కలు అవుతాయని అనుకున్నాం, కానీ అవ్వలేదు. ఆకులు అయితే కోసి అలసిపోయాం. ఆకలేస్తుందని స్నాక్స్ టైం ఇది, సిప్స్ ఉంటున్నా. కింద మీద పడి 60 ఆకులు అయితే కట్ చేసాం ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.